లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణం నేనే అని చెప్పి కావేరి అనుకుంటూ చాలా బాధపడుతూ, నేను బ్రతకూడదు, ఇంట్లో నుండి వెళ్ళిపోతే వెళ్ళిపోలేను, నేను బ్రతికి ఉండకూడదు, అసలు నా వల్లే వీళ్ళకి ఇన్ని సమస్యలు వస్తున్నాయి అని చెప్పి తన రూమ్లో ఉరి వేసుకోవడానికి ఫ్యాన్కి ఆ చున్నీ చీర కట్టేసి వేలాడ వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే విహారి అటుగా వెళ్తూ ఉంటాడు. ఇంకా అంతలో కావేరి ఉరి వేసుకొని ఆ కాళ్ళు ఆడిస్తూ ఉంటుంది. ఇంకా విహారి విండో నుండి అనుకోకుండా చూస్తాడు. ఇదేంటి ఏం చేస్తుంది ఈ పిల్ల అని చెప్పి చూస్తూ విండో దగ్గరికి వెళ్ళి చూసేసరికి కావేరి ఉరి వేసుకొని ఇబ్బంది పడుతూ కాళ్ళు ఆడిస్తూ అల్లడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారి రూమ్ డోర్ని గట్టిగా కొట్టేసి లాక్ని పగలగొట్టి లోపలికి వెళ్ళి కావేరిని కాపాడతాడు. అసలు ఏం జరిగింది, ఏం నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటే, నన్ను క్షమించండి అన్నయ్య, లక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణం నేనే అన్నయ్య అని చెప్పి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. సరే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అమ్మిరాజు కావేరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయి, స్పీకర్లో పెట్టు అని చెప్పి విహారీ చెప్పడంతో మాట్లాడు పర్లేదు అని చెప్పి చెప్తాడు. ఇంకా అలా అలా కావేరి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి, సంధ్య వాళ్ళిద్దరూ ఫోన్ని ట్రాక్ చేస్తూ ఉంటారు కదా, ఆ అమ్మిరాజు మాట్లాడే మాటల్ని అక్కడ లక్ష్మి కూడా వింటూ ఉంటుంది. ఇంకా అలా అప్పుడు అమ్మిరాజు కావేరితో, నీ వీడియోస్ని పంపించింది నేనే, నువ్వు నేను చెప్పినట్టు వినకపోతే ఆ వీడియోస్ని నేను సోషల్ మీడియాలో పెడతాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వద్దు, అలా చెయ్యకు, ఆ వీడియో నాకు ఇచ్చేసేయి అని చెప్పి కావేరి వేడుకుంటూ ఉంటుంది. సరే నీ వీడియో నీకు కావాలి అంటే అక్కడ ఒక అడ్రస్ చెప్పి ఆ గోడౌన్ దగ్గరికి రా, అక్కడ నేను వెయిట్ చేస్తూ ఉంటాను, నీ వీడియో నీకు ఇచ్చేస్తాను, నువ్వు నాతో పాటు రావాలి అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పు అని చెప్పి విహారీ సైగ చేయడంతో అలాగే వస్తాను ప్లీజ్ అని చెప్పి ఆ కావేరి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకా ఈ మాటల్ని లక్ష్మి కూడా విని ఉంటుంది. ఇంకా విహారీ, నువ్వు కావేరి నువ్వు ముందు వెళ్ళు, నేను వెనకాలే వస్తాను, నీకేం కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి కావేరిని పంపిస్తాడు. అలా కావేరి వెళ్తుంటే విహారీ కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి కూడా అదే అడ్రస్కి అక్కడికే వస్తూ ఉంటుంది వాళ్ళ కాల్ విని. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.